హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూశారు కదా. ఈరోజు వీడియోలో ఫిట్టింగ్ ఎలాగొస్తుందో చూపిస్తాను. సో ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను, అంతకంటే ముందు వీడియోలో మనకి చాలా కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయి కదా. సో ఇప్పుడు వచ్చేసి నేను ఏంటంటే ఫిట్టింగ్ ఎలా వస్తుంది బ్లౌజ్కి అనేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ అనేది చాలా తక్కువే ఉందండి. హ్యాండ్ అనేది వన్ సైడ్ ఏమో పెద్ద బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ చిన్న బార్డర్ వచ్చింది. అలాంటప్పుడు మనకి కష్టమే, కానీ ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ వచ్చేసి కింద ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని ఆ పైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నాను అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా సర్దుకుంటూ స్లోగా చూపిస్తాను మీకు, ఓకేనా? ఫాస్ట్గా ఏం పెట్టాను. చిన్న సైజు బ్లౌజ్ అయినా కూడా మనకి క్లాత్ అనేది తక్కువ వచ్చిందండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీదే పడేటట్టు ఖర్చు కూడా లైనింగ్ వైపు పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. క్లాత్ అనేది మొత్తం కూడా లైనింగ్ వైపుకు రావాలి. ఖర్చు మొత్తం కూడా ఏడు పావు ఉంది ఆర్మ్ లూజు. ఇలా క్లోజ్ చేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇదంతా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత ఇలా తిప్పేసుకుని మళ్ళీ నీట్గా సర్దుకుంటూ మళ్ళీ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నేను ఒరిజినల్ క్లాత్ మీద నుంచే లైనింగ్ జాయిన్ చేస్తున్నానండి. అలా చేయటం వల్ల మనకి ముడతలు రావన్నమాట. ఇలా నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోవాలి ఇదంతా కూడా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఇలాగా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ సైడ్కి కట్ చేసిన క్లాత్ని ఇక్కడ జాయిన్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ కొంచెం తక్కువ వచ్చింది, ఒక టూ ఇంచెస్ కన్నా తక్కువే ఉంది, ఒక వన్ ఇంచ్ అంతా. సో దాన్ని జాయిన్ చేసేసుకుందాం ముందు. నీట్గా ఇలా కట్ చేసుకుని, అంటే మళ్ళీ లైనింగ్ క్లాత్ కూడా వేస్ట్ అవ్వకూడదండి, వేస్ట్ అవ్వకుండా చూసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని దీనిపైన ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా జాయింట్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. సో ఇది అయిపోయిందండి. దీని మీద ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని జాయిన్ చేసేసుకుందాం ఇలాగా. ఇప్పుడు ఏడుంపావు ఆర్మ్ లూజ్కే మనకి ఇంత క్లాత్ అనేది యాడ్ అవుతుంది. అదే తొమ్మిదిన్నర ఉంటే ఎంత ప్రాబ్లం అవుతుందో చూడండి. అందుకనే మీరు ఎప్పుడైనా సరే డైలీ వేర్ శారీస్ తీసుకునేటప్పుడు కొంచెం మంచివి తీసుకోవాలన్నమాట. త్రీ హండ్రెడ్ రూపీస్ అవి తీసుకున్నారనుకోండి, బ్లౌజ్ పీసులు తక్కువ వస్తాయి, అస్సలు బాగోదు. మీకు ఇలాగ అతుకులేసినా కూడా రాదు. కాబట్టి ఒక five hundred minimum five hundred sari తీసుకుంటే బ్లౌజ్ పీస్ కూడా పెద్దగా వస్తుంది. సో ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా కొంచెం జాయిన్ చేసుకోవాలి. కొంచెమే కదా అని చెప్పేసి వదిలేస్తే మాత్రం ఫినిషింగ్ మిస్ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. తర్వాత ఒరిజినల్ పీస్ కూడా ఇలా జాయిన్ చేసేసుకోండి. ఇలా పెట్టుకుని ఇలా లోపల క్లోజ్ చేసుకు అదే బయట క్లోజ్ చేసుకుని ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకుందాం. ఇలా జాయింట్ వేసేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకుందాం. ఎన్ని అతుకుల పడినా కూడా ఫినిషింగ్ నీట్గా వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. అప్పుడే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇలాగా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకుంటే మనకి ప్లస్ గుర్తు అనేది బాగా వస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ కరెక్ట్గా ఉండాలి. సో అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనకి జాయిన్ చేసేసుకుందాం. రెండోది కూడా అలాగే రెడీ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఎలా జాయిన్ చేస్తాను చూడండి. దీనివల్ల ఏంటంటే ఫిట్టింగ్ తెలుస్తుంది మీకు. నెక్కకేమో పట్టి వేసేసాను, హెమ్మింగ్ పట్టి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎటైతే వస్తుందో ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ పార్ట్ అయితే బ్యాక్ పార్ట్కి పెట్టేసుకుని మిడిల్ నుంచి పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా చూడండి, ఫ్రంట్కి ఫ్రంట్ చూసుకోవాలన్నమాట. ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు, మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వెళ్ళకూడదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా పోగులు ఏమైనా ఉంటే కట్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనమాట. చూడండి, ఎక్కడా కూడా నేను స్పీడ్గా పెట్టట్లేదు, స్లోగానే చూపిస్తున్నాను మీకు అర్థం అవ్వడానికి. ఇలాగ రెండు కూడా కలిపేసి పాదమించితోటి స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా మొత్తం కూడా. సో అయిపోయిందండి. రెండోది కూడా అలాగే జాయిన్ చేసేసుకోండి. ఇది కూడా మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోండి. ఇలా మిడిల్లో పెట్టేసుకుని కరెక్ట్గా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని. ఇక్కడ కూడా అంతే, ఇలాగా చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేద్దాము. సైడ్ జాయిన్ చేసేటప్పుడు మనకి ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ నుంచి మాత్రం చేసుకోవాలండి. నేను ఆల్రెడీ ఓవర్లాక్ చేసుకొచ్చేసాను. ఇలా పట్టేసుకుని ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు మనం మనం కూడా ఆది బ్లౌజ్ని కూడా లేకపోతే బాడీ మెజర్మెంట్తో తీసుకున్నాను. నేను బాడీ మెజర్మెంట్తో తీసుకున్నాను. ఇది వచ్చేసి ఐదు ఇంచులు, ఐదు మీద రెండు గీతలు రఫ్ ఇచ్చేసేయండి. ఆర్మ్ లూజ్ ఏడు పావు. ఇక్కడ ఇలా పట్టేసుకుని ఏడు పావు కరెక్ట్గా వచ్చేసింది. ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది అనమాట. చూడండి అడుగు భాగంలో లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. కొంచెం ఇలా బయట పెట్టుకుని కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇలా స్ట్రేట్గా స్ట్రేట్గా వచ్చేస్తుంది కుట్టు అనేది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా నడుము లూజ్ దగ్గర ఏడున్నర నడుము లూజు చూడండి. ఇప్పుడు ఇలా పట్టేసుకుని ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా స్ట్రైట్గా వచ్చేసింది చూసారా. దీన్నే ఫిట్టింగ్ అంటారండి. చాలామందికి ఫిట్టింగ్ అంటే ఏంటో తెలియదు. బ్లౌజ్ కుట్టడం వేరు, ఫిట్టింగ్ రావడం వేరు అనమాట. చంక కింద లూజ్ రావడాలు, టైట్ రావడాలు అలా లేకుండా మంచిగా నీట్గా వచ్చేస్తుంది బ్లౌజ్ వేసుకుంటే, అలా ఉంటుంది. సో ఇదంతా కూడా ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసుకుంటూ స్టిచ్ వేసుకుని వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ రెండు కలిసిన చోట కరెక్ట్గా రఫ్ ఇచ్చేసి స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడానే. చూడండి అలాగే స్టిచ్ చేస్తున్నాను అలాగా.
ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అంతే, రెండు వైపులా మీరు ఓవర్లాక్ చేసుకున్నారంటే ఫినిషింగ్ అనేది సూపర్గా వస్తుంది అనమాట. సో ఇది అయిపోయిందా? తర్వాత రెండోది కూడా చూపిస్తాను. ఈ పోగులన్నీ కట్ చేసేయండి. రెండోది ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని కరెక్ట్గా arm loose, hand loose, arm loose already కుట్టేసి ఉన్నది కదా హ్యాండ్, దానితో కుట్టేస్తే సరిపోతుంది. ఇక రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇంకా ఆర్మ్ లూజు కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఇలాగా ఇప్పుడు కింద అడుగు భాగంలో చూడండి కరెక్ట్గా ఉందో లేదో స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసేయండి. స్టిచ్ వేసి స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. సో అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, స్ట్రైట్గా కుట్టు అన్నీ ప్రతిదీ కూడా. సో ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. హ్యాండ్ కర్వ్ అనేది ఎలా వచ్చిందో చూడండి, ఎంత నీట్గా వచ్చిందో. సో ఇలాగే మీరు బ్లౌజ్ కుట్టుకుంటే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుందండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.